హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ.
శ్రీరామ భక్తులకు తెలియజేయనిది ఏమనగా, నా 137వ 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం ఇప్పుడే పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని జరిపించిన వారు సికింద్రాబాద్ వాస్తవ్యులు భరద్వాజ గోత్రానికి చెందిన శ్రీ కోపల్లె నాగనాథ్ ప్రసాద్ గారు. వారి యొక్క కోరికలు ఏంటంటే వాళ్ళ అమ్మాయి వివాహము, అలాగే వారి యొక్క అబ్బాయి యొక్క ఉద్యోగాభివృద్ధి అనమాట. స్వామివారికి 108 సార్లు పారాయణాలు చేస్తూ ప్రతి పారాయణంలో కూడా ప్రసాద్ గారి కోరికలు నివేదించాను. అంటే స్వామివారిని ప్రార్థించాను అవి తీర్చమని. స్వామివారు ఆ కోరికలు నిజంగా తీరుస్తారని. ఎందుకంటే ఆంజనేయ స్వామివారు ఏం చెప్తారంటే, అంటే మనకు నమ్మకం ఏంటంటే ఒకే చోట కూర్చుని ఒకే ఆసనం మీద కూర్చుని 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే స్వామివారు మన కోరికలు తీరుస్తారని. చూడండి, స్వామివారి ఈ ఫోటో అంటే ఈ పట్టాభిషేకానికి సంబంధించింది అనమాట ఈ ఫోటో. ఇక్కడ స్వామివారి కాళ్ళ దగ్గర ఆంజనేయ స్వామి కూర్చున్నారు, సీతమ్మవారి పక్కన కూర్చున్నారు. అట్లాగే శివుడు, వినాయకుడు, బ్రహ్మ, వశిష్ఠ మహర్షి, అంటే నారద మహర్షి వీళ్ళంతా. ఇది ఫోటో పెట్టుకుంటే స్వామివారి కోరికలు తీరుస్తారు. ఎందుకంటే నేను రామాయణం 100 సార్లు చదివిన అనుభవంతో చెప్తున్నాను అనమాట. ఇక్కడ రాముల వారు తన పట్టాభిషేక సమయంలోనే అందరికీ తన భక్తులకి బహుమతులు ఇచ్చారు, కానీ కళ్యాణ సమయంలో ఇవ్వలేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ హనుమాన్ చాలీసా పారాయణం చేయించదలుచుకున్నా కూడా ఈ యొక్క పట్టాభిషేకం ఫోటో పెట్టుకుంటే రాముల వారి అనుగ్రహం పూర్తిగా కలుగుతుందని. అట్లాగే ఈ దీనికి ఏంటంటే మనకు 108 సార్లు నైవేద్యాలు పెట్టాలి అంటే మనకు ఆర్థిక స్తోమతను బట్టి పెట్టుకోవచ్చండి. రకరకాల పళ్ళు పెట్టుకోవచ్చు, లేదు అంటే పారాయణం చివరిలో పెట్టుకోవచ్చు. అయితే మేము అవలంబించే విధానం ఏంటంటే ప్రతి పారాయణం చివరిలో ఈ నైవేద్యాలు పెడతాం అనమాట. ఎవరి యొక్క నమ్మకం వాళ్ళదనమాట. ఎందుకంటే నేను అనుకున్నది ఏంటంటే స్వామివారికి ఒక పారాయణం జరిగింది అంటే స్వామివారికి ఆకలేస్తుంది, అలాగే స్వామివారికి ఆ పారాయణ నైవేద్యం పెట్టాలని నైవేద్యం పెట్టేస్తాను అనమాట. చాలా బాగుంటుందండి. మీరు కూడా వీలైతే చేయండి. మీ కోరికలు ఏమైనా ఉంటే ఒకే ఆసనం మీద కూర్చుని నేను దాదాపు ఇది 8 గంటల 15 నిమిషాలు కూర్చున్నాను. ఇప్పుడు 11:30 అవుతున్నదంటే 3 గంటలు 4 గంటలు పడుతుందన్నమాట ఈ కార్యక్రమం. కానీ మీ కోరికలన్నీ తీరుతాయండి. స్వామివారు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు రాములవారి దగ్గర. రాములవారి కాళ్ళ దగ్గర ఉన్నారు కదా అని ఆంజనేయ స్వామిని అండర్ఎస్టిమేట్ చేయకూడదు అనమాట. ఆయన మహాశక్తివంతుడు. అయితే రాముల వారిని గురువుగా చూస్తారు కాబట్టి, స్వామిగా చూస్తారు కాబట్టి ఆయన సేవ చేస్తూ కూర్చుంటారనమాట. కాబట్టి భక్తులారా, మీరు కూడా వీలున్నంత వరకు ఈ హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, చేయించండి. మీ కోరికలు తీర్చుకోండి, మీ సమస్యలు తీర్చుకోండి.
సమాజానికి ఉపయోగపడతాయి అన్నమాట ఈ కార్యక్రమాలు. ఎందుకంటే సనాతన ధర్మంలో రాముల వారు తీర్చలేని కోరిక ఏం లేదు. రాముల వారికి విశిష్ట పాత్ర ఉందన్నమాట. కాబట్టి అంటే ఒక మనిషి ఎట్లా బతకాలో, ఎట్లా జీవించాలో చెప్పేది రామాయణము. రాముల వారు ఏకపత్ని వ్రతుడు, తండ్రి మాట జవదాటడు, అలాగే ఒకే మాట ఒకే బాణం అనమాట. ఈ కలియుగంలో మరీ అంత ఆయన లక్షణాలు రావడం కష్టమైనా కూడా ఆ రాముల వారిని ఆరాధిస్తున్న కొద్దీ ఆ లక్షణాలు మనకు వస్తాయన్నమాట. జై శ్రీరామ్ అండి. మీరంతా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ.